ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సమయంలో కొన్ని ఆత్మీయ మాటలు మనం ధ్యానించుకుందాం. సరి అయిన మార్గమందు నన్ను నడిపించినందుకు నీకెంతగానో కృతజ్ఞతలు దేవా అని దేవునికి కృతజ్ఞతలు చెల్లించిన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయన ఎవరో ఏంటో ఈ సమయంలో మనం ధ్యానించుకుందాం. అబ్రహాముకి ఒక ప్రియమైన నమ్మకమైన ఒక దాసుడున్నాడు. అతని పేరేంటంటే ఎలియాజర్. అబ్రహాముకి షారాకి ఇస్సాకు పుట్టక ముందు ఈ ఎలియాజరుని తన ఇంటికి అంతటికి వారసునిగా చేయాలి అని నిర్ణయించుకుంటాడు అబ్రహాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అబ్రహాముకి ఎంత నమ్మకమైన దాసుడున్నాడో. ఆయన పేరే ఎలియాజర్. ఎలియాజర్ ఎంతో నమ్మకస్తునిగా అబ్రహాముకి ఉన్నాడు. నా యజమానుడు నువ్వే అంటూ అబ్రహాముకి ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు ఈ ఎలియాజర్ అనే దాసుడు. అయితే అబ్రహాముకి ఇస్సాకు అనే కుమారుడు పుట్టిన తర్వాత ఇస్సాకుకి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంటాడు. అప్పుడు ఎలియాజరుకి ఈ బాధ్యతను అప్పగించాలి అని నిర్ణయించుకుంటాడు అబ్రహాము. అప్పుడు ఎలియాజర్ని పిలిచి ఇలా అంటాడు, నువ్వు వెళ్ళి నా కుమారుడైన ఇస్సాకుకి ఒక అమ్మాయిని తీసుకుని రావాలి అని కొన్ని కండిషన్స్ పెడతాడు. అవేంటంటే చూద్దాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో మూడవ వచనం, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదననెను. అయితే ఇక్కడ ఒక కండిషన్ పెట్టాడండి. నేను నీకు ఒక బాధ్యతను అప్పగించబోతున్నాను ఎలియాజర్. అదేంటంటే నా కుమారుడైన ఇస్సాకుకి నువ్వు ఒక ఒక అమ్మాయిని తీసుకొని రావాలి. నా కుమారుడికి నేను పెళ్లి చేయాలనుకుంటున్నాను కాబట్టి ఈ బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను అన్నప్పుడు ఇక్కడ ఏమంటాడంటే, నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చే ఒక బాధ్యతని నీకు అప్పగిస్తున్నాను అన్నప్పుడు ఎలియాజర్, తన దాసుడైన ఎలియాజర్ ఏమంటాడంటే, యజమానుడా, ఒకవేళ ఆ స్త్రీ గనక నేను రాను అని అంటే నేనేం చేయాలి? అప్పుడు అబ్రహాం అంటారు, ఇరవై నాలుగవ అధ్యాయం ఆది కాండము ఇరవై నాలుగు ఏడవ వచనంలో లాస్ట్ లో ఈ మాట ఉంటుందండి. నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఈ మాట అబ్రహాము తన యజ- తన దాసుడైన ఎలియాజర్తో అంటున్నాడు, నువ్వు దేవుని సహాయము కోరుకో. నాకు ఏ విధంగా అయితే వాగ్దానం చేశాడో నా దేవుడు, ఆ దేవుని నిమిత్తము నీతో చెప్తున్నాను. నా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చెదను అని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. నా దేవుడైన యెహోవా నీకు ముందుగా తన దూతను పంపిస్తాడు. కాబట్టి ఆ స్త్రీ వస్తదా రాదా అని ఏమి టెన్షన్ పడకుండా నా దేవుడు నీకు సహాయము చేస్తాడు, నా దేవుని సహాయాన్ని నువ్వు కోరుకో అని అబ్రహాము చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. సరే, అబ్రహాము చెప్పిన తర్వాత ఎలియాజర్ కూడా నిర్ణయించుకుంటాడు. సరే, నా యజమానుని మాటను నేను జవదాటకూడదు. యజమానుడైన అబ్రహాము నాకు అప్పగించినటువంటి బాధ్యతను నేను కరెక్ట్ గా చేయాలి అని నిర్ణయించుకొని ప్రయాణమై వెళ్ళాలి అని అనుకుంటాడు. అప్పుడు తొమ్మిదో వచనంలో మనం చూద్దాం. ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను. చూసారా అండి, యజమానుడు అప్పగించిన పనిని నిర్లక్ష్యం చేయకుండా he promised that he will fulfil it. ప్రమాణం చేశాడు. ఓకే యజమానుడా, నేను ఈ పని చేయడానికి నా కంప్లీట్ the best నేను ట్రై చేస్తాను అని ప్రమాణం చేశాడు. ఇంత నమ్మకంగా ఎవరైనా ఉంటారా అండి? మన సొంత వాళ్ళకే కొన్ని కొన్ని సార్లు సహాయం చేయడానికి మనం ఎన్నెన్నో అబద్ధాలు చెప్తూ ఉంటాం. అసలు అట్లా మనకి కొన్నిసార్లు మనస్సు కూడా రాదు. కానీ ఒక యజమానునికి ఒక యజమానుడికి తన దాసుడు ఇంత నమ్మకంగా పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఇంకా ఈ మాటలు అబ్రహాం గారు చెప్పిన తర్వాత ఇస్సా ఎలియాజరు ప్రయాణమై బయలుదేరాలి అని అనుకుంటాడు. బయలుదేరే ముందు శ్రేష్టమైన కొన్ని ఆ కొన్ని వస్తువులను తీసుకుంటాడు. అలాగే తనతో పాటు పది ఒంటెలను తీసుకొని వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. పదో వచనంలో అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. ఉట్టి చేతులతో వెళ్లకుండా పది ఒంటెలని శ్రేష్టమైన కొన్ని వస్తువులను తీసుకొని వెళ్తాడు. మార్గ మధ్యంలో వెళ్తున్న సమయంలో ఆ ప్రాంతానికి చేరిన తర్వాత ఎలియాజరు ఒక పని చేస్తాడండి. అదేంటంటే, నా యజమానుని కుమారునికి నేను అమ్మాయిని తీసుకొని రావడానికి నాకు ఇటువంటి బాధ్యత అప్పగించబడింది. కాబట్టి నా సొంత ఆలోచనతో కాదు, కానీ నా దేవా, నా తండ్రి, నా దేవుడవైన యెహోవా నాకు మీరే సహాయము చేయాలి అని ప్రార్థించాడు. ఎంతమంది ఈ రోజుల్లో ప్రార్థన చేసి పనిని ఆరంభిస్తున్నారండి? ఎవరు ప్రార్థన చేసి పనిని ప్రారంభిస్తున్నారు? వాళ్ళు చాలా దీవించబడిన వారు. వాళ్ళు ఖచ్చితంగా లైఫ్ లో సక్సెస్ అవుతారు. ఎలియాజరు ప్రార్థన చేశాడు. తను మాత్రమే కాకుండా తన ఒంటెలని కూడా మోకరింపజేశాడు ఎలియాజర్. ఏమని ప్రార్థిస్తాడంటే, నీ చిత్తం ఏంటో నాకు తెలియజేయండి దేవా. నా యజమానుడి కుమారునికి ఇస్సాకుకి నేను ఒక అమ్మాయిని వెతకడానికి వచ్చాను. నా కళ్ళతో కాదు కానీ మీ చిత్తంలో ఉన్న అమ్మాయిని నాకు ఇవ్వండి అని మొరపెట్టుకున్నప్పుడు ఒక్క సూచన అడుగుతాడు. నేను నాకు కొన్ని దాహంనకు నీళ్ళు ఇవ్వమ్మా అని ఏ స్త్రీనైతే అడుగుతానో ఆ స్త్రీ మీరు మాత్రమే కాకుండా, మీకు మాత్రమే కాకుండా నేను ఆ ఒంటెలన్నిటికీ కూడా వాటర్ ఇస్తాను, తాగడానికి నీళ్ళు ఇస్తాను అని ఏ స్త్రీ అయితే అంటదో ఆ స్త్రీ ఆ స్త్రీయే నా యజమానుని కుమారునికి మీరు నిర్ణయించిన భార్య అని నేను కన్ఫర్మ్ చేసుకుంటాను దేవా, దయచేసి నీ చిత్తమైతే నాకు హెల్ప్ చేయండి అని ప్రార్థిస్తాడు. ప్రార్థించిన అలా ప్రార్థిస్తాడో లేదో అక్కడ ఒక బావి దగ్గరికి రిబ్కా రావడం జరుగుతుంది. రిబ్కా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విధంగా చెప్తాడండి. అయితే రిబ్కా వెంటనే మీకు మీరు వాటర్ తాగండి, మీకు మాత్రమే కాకుండా ఈ పది ఒంటెలకి కూడా నేను తాగడానికి నీళ్లు చేది పోస్తాను అని అనింది. ఇక్కడ ఎలియాజర్ అడగలేదండి రిబ్కాని, అమ్మా నాకు నాకు దాహానికి నీళ్ళివ్వు, అలాగే నా పది ఒంటెలకు కూడా నీళ్ళివ్వు అని అడగలేదు. అడగక ముందే ఆ రిబ్కా అని ఒక చక్కనిది ఎలియాజర్కి మాత్రమే వాటర్ కాకు ఎలియాజర్కి మాత్రమే నీళ్ళు ఇవ్వడం కాకుండా పది ఒంటెలకి కూడా నేనే నీళ్లు చేది పోస్తాను అని అనింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుడు కార్యము చేసే దేవుడు. మనము ప్రార్థనలు చేస్తూ వెళ్ళాలి. రిజల్ట్స్ కోసం ఆయన పైన మాత్రమే ఆధారపడాలి. మనము టెన్షన్ తీసుకుని డిప్రెస్ అయిపోయి అయ్యో నా జవాబు రావట్లేదేంటి నా ప్రార్థనలకి అని అనుకుంటూ డిప్రెస్ అయిపోవడం వ్యర్థం. మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి. రిజల్ట్ కోసం ఆయన పైన మాత్రమే మనము ఆధారపడాలి అని ఈ వాక్యం ద్వారా మనం ఈ రోజు జ్ఞాపకం చేసుకుందాం. రిబ్కా ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నాయంటే ఈ అమ్మాయికి చిరాకు పడకుండా, విసుగు చెందకుండా పది ఒంటెలన్నిటికీ కూడా వాటర్ పోసిందండి. అంటే బావిలో నుంచి పూర్వకాలంలో బావిలు చాలా భూమి లోపలికి చాలా లోతుగా ఉంటాయి. అందులో మెట్లు దిగాలి, మెట్లు ఎక్కాలి. మీరు చాలా కొన్ని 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 ఇమేజెస్ లో మీరు చూసే ఉంటారు కదా. ఈ ఈ రిబ్కాకి చాలా ఓపిక కలిగిన మనిషి అని అర్థమవుతుంది. The best qualities రిబ్కాలో ఉన్నాయి. అసలు కోపం పడ కోపం రాదేమో అమ్మాయికి. కోపం కానీ విసుగు కానీ, అలాగే ఎంతో ఓర్పు కలిగిన అమ్మాయి, ఎంతో సహనము ఉన్న అమ్మాయి అని ఈ స్త్రీని బట్టి మనకు అర్థమవుతుంది. ఒక్క క్యామెల్, ఒక్క ఒంటె టూ హండ్రెడ్ లీటర్స్ ఆఫ్ వాటర్ ని తాగుతుందంట. అయితే పది ఒంటెలు ఉన్నాయి. అంటే పది ఒంటెలు కలిపి టూ థౌజండ్ లీటర్స్ ఆఫ్ వాటర్ ని రిబ్కా బావిలో నుంచి చేది పోసింది.
ఎంత సమయం పట్టిందో ఆ స్త్రీకి కదా, తను ఎంత అలసిపోయిందో. ఎంత అలసిపోయినా కూడా మధ్యలో పనిని చేసే పనిని విడిచిపెట్టని స్వభావం కలిగిన స్త్రీ. ఎంత కష్టమైనా సరే, అరే నేను చెప్పాను కదా, ఒంటెలు పాపం దాహంతో ఉన్నాయి కదా అని ఒక కరుణ గల స్త్రీ అని మనం అర్థం చేసుకోవచ్చు. జాలి, దయ, కనికరము ఇట్లాంటి మంచి క్వాలిటీస్ అన్ని కూడా రిబ్కాలో ఉన్నాయి అని అర్థమవుతుంది. చేసే పనిని కంప్లీట్ చేసేంత వరకు విడిచిపెట్టని పట్టుదల కలిగిన స్త్రీ అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ తెలిసిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత ఎలియాజర్కి ఒంటెలకి వాటర్ ఇచ్చిన తర్వాత అయితే ఎలియాజరు ఇరవై రెండవ వచనంలో ఒంటెలు త్రాగుటైన తర్వాత ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులముల పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి, నీవు ఎవరి కుమార్తెవు? దయచేసి నాతో చెప్పుము. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగెను. ఒక గిఫ్ట్ గా ఒక బంగారపు ముక్కు కమ్మిని అలాగే ఆమె చేతులకు పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి ఒక గిఫ్ట్ గా ఇవ్వాలి అని అనుకుంటాడు ఎలియాజర్. ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే ఆ రిబ్కా ఎవరో ఇరవై నాలుగో వచనంలో రిబ్కా చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అందుకామె, నేను నాహోరుకు మిల్కా కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెననెను. అప్పుడు వెంటనే ఎలియాజర్కి అర్థమైపోయింది, అరే ఈమె మా బంధువుల యొక్క కుమార్తెనే, నా యజమానుడి బంధువుల యొక్క కుమార్తెనే అని ఎలియాజర్కి అర్థమైపోయి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తున్నామండి. అబ్రహామును నా యజమానుని దేవుడవైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననెను. ఎంత మంచి మాటలు ఇక్కడ ఎలియాజర్ పలికాడంటే, ఇంకోసారి చదువుతున్నాను. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. చూసారా అండి, ఒక దాసుడు ఎందుకు చాలా మంది వేరే వాళ్ళు దీవించబడుతుంటే కుళ్ళుకుంటారు, సహించలేరు, ఎంతో జలస్తో నిండిపోతారు. అరే ఎందుకు వీళ్ళకే ఆశీర్వాదాలు వస్తున్నాయి అని వాళ్ళ మనసులో అంతా చాలా జలస్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఎటువంటి జలస్ లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా మనసారా మనసారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడండి ఎలియాజర్. ఎందుకంటే నా యజమానుడైన అబ్రహాముకి నువ్వు కృపను చూపించుట మానట్లేదు దేవా, మీరు సత్యమును చూపించటం మానట్లేదు దేవా అని నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత రిబ్కాతో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఎలియాజర్ ఇంటికి వెళ్ళిన తర్వాత తన తండ్రితో అలాగే తన తన అన్నయ్య అయిన తన బ్రదర్ తో కూడా జరిగిందంతా కూడా చెప్తాడు ఎలియాజర్. అబ్రహాము గురించి, ఇస్సాకు గురించి, అబ్రహాము ఎంత విశ్వాసం చూపించాడో, అలాగే ఇస్సాకు ఏ అద్భుతం రీతిగా ఆ అబ్రహాంకి షారాకి జన్మించాడో, తర్వాత ఈ రిబ్కానే దేవుని చిత్తమై ఉంది అని ఏ రీతిగా ఆయన ప్రార్థన చేశాడో, అవన్నీ కూడా రిబ్కా బంధువులకి, రిబ్కా యొక్క పేరెంట్స్ కి, తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎలియాజర్ చెప్పినట్లుగా ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉందండి. ఇదంతా కూడా మీరు ఫ్రీ టైంలో చదువుకోండి. ఫైనల్లీ నేనేం చెప్తున్నానంటే, ఇక్కడ నలభై ఎనిమిదవ వచనంలో ఆఖరిలో ఏముంటుందంటే, అతని కుమారునికి తీసుకొనున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు ఎలియాజర్. దేవా, నన్ను సరి అయిన మార్గమందు నడిపించినందుకు నీకెంతగానో వందనాలు అని. తర్వాత అందరూ ఒప్పుకోవడము, రిబ్కా ఇస్సాకు దగ్గరికి రావడము మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అవన్నీ నేను ఇప్పుడు ఈ సమయంలో చెప్పాలని అనుకోవట్లేదు. కానీ ఒకటే మాటని నేను హైలైట్ చేస్తున్నానండి. అదేంటంటే, సరి అయిన మార్గమందు దేవుడు నడిపించగల సమర్థుడు. కానీ మీరు సిద్ధంగా ఉన్నారా? మనము సిద్ధంగా ఉన్నామా? సరి అయిన మార్గమందు నడిపించే దేవునితో నడవడానికి మనం సిద్ధంగా ఉన్నామా అండి? దేవుడు అబద్ధికుడు కాదు. అన్యాయము చేయడం అసంభవం. మనల్ని సరి అయిన మార్గమందు నడిపించడానికి మన తండ్రి ఉన్నాడు, మన దేవాది దేవుడు ఉన్నాడు. కానీ మనము ఆయనకి ప్రార్థన చేసుకుని మనకున్నటువంటి బాధ్యతలన్నీ దేవునికి అప్పగిస్తున్నామా? సరి అయిన మార్గమందు ఆయన నడిపించడానికి మనము మన చేతులను దేవునికి అప్పగిస్తున్నామా? మన జీవితాలను, మన ఆలోచనలన్నీ దేవునికి అప్పగించి, దేవా నీతో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నానయ్యా, నన్ను నడిపించు అని అడుగుతున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఆ యజమానుడు అబ్రహాము ఎ- ఎప్పుడైతే ఎలియాజరుకి తన బాధ్యతను అప్పగించాడో, అప్పుడు ఒక భయముతో, భక్తితో, నేను కరెక్ట్ పని చేయాలి దేవా, నాకు సహాయము చేయండి, నా సొంత జ్ఞానముతో నేను వెళ్ళినా, నా సొంత ఆలోచనతో నేను వెళ్ళినా నేను ఫెయిల్ అయిపోతానేమో, నాకు మీ సహాయము ఇవ్వండి దేవా అని మొరపెట్టుకుంటాడు. తను ప్రార్థన చేస్తాడు. అలాగే పది పది ఒంటెలు కూడా మోకరింపజేసి ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే ప్రార్థన చేసుకొని పని ఆరంభిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు విజయం ఇస్తాడు అని మనము ఈ సమయంలో ఎలియాజరు ద్వారా మనం నేర్చుకోవాలి. సరి అయిన మార్గమందు నడిపించే దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయనతో సరి అయిన మార్గమందు మనము నడుద్దాం. మన జీవితంలో సరి అయిన మార్గమందు నడిచి ఆయనకి సాక్షులుగా ఈ జీవితంలో మనము కొనసాగుదాం. Praise the Lord.